అయ్యప్ప దీక్ష అనేసరికి అక్కడ అయితే పద్దెనిమిది మెట్లు ఉంటాయి కదా, పద్దెనిమిది మెట్లని ఎక్కేస్తే ఇంకా ప్రతిదీ మనం జయించినట్టే అనేసి చాలామంది అనుకుంటారు. నిజంగా పద్దెనిమిది మెట్లకి ఉన్న మహత్యం ఏంటి?
ఇక్కడ చాలామంది చెప్తారు ఏంటంటే పద్దెనిమిది మెట్లు ఎక్కిన తర్వాత అన్నీ మేము ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కటి జయించుకుంటూ వెళ్తున్నాము, అందులో విద్య, అవిద్య, లేకపోతే పంచేంద్రియాలు ఇటువంటివన్నీ ఏవో చెప్తూ ఉంటారు. నిజానికి ఇవేవి కాదు. పద్దెనిమిది సోపానాలు ఏవైతే పదినెట్టాంబడి అంటారు దాన్ని మలయాళంలో, మనం పద్దెనిమిది సోపానాలు, పద్దెనిమిది మెట్లు అని చెప్పేసి అంటాం. ఈ పద్దెనిమిది మెట్లు కూడా దేనికి సంకేతం అంటే భగవద్గీతలో ఏవైతే పద్దెనిమిది అధ్యాయాలు చెప్పారో, నిజానికి ఈ పద్దెనిమిది అధ్యాయాల పేర్లు చూసుకుంటేనే అవే మన జీవితంలో మనం సాధించాల్సిన లక్ష్యం అనేది కూడా మనకు అర్థమవుతుంది. ఈ పద్దెనిమిది మెట్లు ఎక్కిన తర్వాత బంగారు మెట్లు పైన ధ్వజస్తంభం ఉంటుంది స్వామివారి ఆలయానికి ముందు. ఆ ధ్వజస్తంభం పైన ఒక మాట రాసి ఉంటుంది, తత్వమసి అని చెప్పేసి.
తత్వమసి.
ఈ తత్వమసి అనేది కూడా వేదవాక్యం. ఇన్ఫ్యాక్ట్ శంకరాచార్యులు వారు చెప్పిన నాలుగు మహావాక్యాలు ఏవైతే ఉన్నాయో, అహం బ్రహ్మాస్మి, ప్రజ్ఞానం బ్రహ్మ, అయమాత్మ బ్రహ్మ, తత్వమసి. అందులో తత్వమసి అనేది అత్యంత కీలకమైంది. తత్వమసి అంటే ఏంటి? అది నీవై ఉన్నావు అని చెప్పేసి చెప్తున్నారు. ఆ అది అంటే ఏంటి? ఆ అది అనే కాడే కీలకం ఉంది. ఆ పరమాత్మ, ఆ పరమాత్మ ఎవరో కాదు, నువ్వే అయ్యావు అని చెప్పేసి అన్నారు. ఈ నువ్వు అనే మాట ఎందుకు వాడుతున్నారు పరమాత్మకి అంటే, పరమాత్మకి అది అని పేరు వాడటానికి ఒక కారణం ఉంది. పరమాత్ముడికి బొడ్డు కోసి పేరు పెడతానికి పరమాత్మ కంటే ముందు పుట్టినవాడు ఎవడూ లేడు. పరమాత్మే అందరికంటే ముందు, ఆయన తర్వాతే ఏది కలిగినా కలిగింది. ఇందులో సృష్టి మొత్తం కలిగిన ఆయన వల్లే, సృష్టిలో మనలాంటి వాళ్ళు కలిగిన ఆయన వల్లే. కాబట్టి అందరికంటే ముందున్నది పరమాత్మ. ఆ పరమాత్మ నువ్వే అని చెప్పటం తత్వమసి. ఆ పరమాత్మ నువ్వే ఎప్పుడవుతావు? ఇక్కడ పద్దెనిమిది అధ్యాయాలు ఒకసారి కొన్ని పేర్లు చెప్పుకుందాం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా. అందులో మొట్టమొదటిది అర్జున విషాద యోగం. ఈ అర్జున విషాద యోగం మొట్టమొదటి అధ్యాయం. మొట్టమొదటిసారి మాల వేసుకున్న వ్యక్తిని కన్నిస్వామి అని చెప్పేసి అంటారు. అంటే కొత్తగా మాల వేసుకున్న వ్యక్తి అని చెప్పేసి.
అవును.
నిజానికి అర్జున విషాద యోగం చూస్తే, యోగం అంటే మనకు మన మన వాడుక భాషలో మనకి ఎట్లా ఉంటుందంటే, యోగం అంటే దాని అదృష్టం కలిసి వచ్చిన అంటారు.
ఎస్.
అరే వాడికేంట్రా చక్కగా యోగం పట్టింది, లాటరీ కట్టాడు, లేకపోతే వాడికి అదృష్టం పట్టింది, పదవి యోగం వచ్చింది, పదవి యోగం అని చెప్పేసి అంటారు.
మరి విషాద యోగం?
మరి విషాదం యోగం ఎట్లా అవుతుంది? ఏడుపు, బాధ, ఇది సంతోషం, ఇది అదృష్టం అని ఎవడు అనుకోడు కదా. మరి అర్జున విషాద యోగం అని ఎందుకు పెట్టారు వ్యాసులు వారు? ఎందుకంటే భగవంతుడితోటి, అంటే భగవంతుడి నుంచి జ్ఞానాన్ని పొందే అర్హత అదృష్టం అప్పుడు అర్జునుడికి కలిగింది. ఎందుకంటే అర్జునుడు అప్పటికే కృష్ణుడితో చాలా క్లోజ్. ఎన్నోసార్లు వాళ్ళిద్దరూ కూర్చుని మాట్లాడుకున్నారు. కానీ ఎప్పుడైనా కృష్ణుడు ఖాళీగా ఉండగా బాబు కూర్చో కాసేపు, నీకు కాసేపు భగవద్గీత చెప్తాను అన్నాడా?
లేదు.
అలా ఎప్పటికైతే అర్జునుడికి ఆ విషాదం వచ్చిందో అప్పుడు పరమాత్మ ఓకే వీడికి జ్ఞానాన్ని ఇవ్వాల్సిన సమయం వచ్చింది, ఆ టైం వచ్చింది కాబట్టి ఇప్పుడు వీడికి నేను చెప్పాలి అని చెప్పి కూర్చోబెట్టి చెప్పారు.
ఆ టైం రావాలి, ఆ టైం వచ్చినప్పుడు మాత్రమే.
ఆ కూర్చోబెట్టి చెప్పే క్రమంలో భగవద్గీత మొత్తం కనుక మనం చూస్తే ఎందుకు స్టార్ట్ అయింది అనేది చాలామంది ఏమంటారంటే, అర్జునుడు నా వాళ్ళందరినీ నేను చంపేసుకున్నప్పుడు నేను రాజ్యాన్ని ఏలుకోవాలా, నా వల్ల కాదు అని అంటే అర్జునుడిలో పిరికితనం వచ్చింది. కాబట్టి కృష్ణుడికి అర్జునుడికి ధైర్యం ఇవ్వటం కోసం కృష్ణుడు భగవద్గీత చెప్పాడు అంటారు.
ఉమ్,
మనందరం ఒక కోణంలో చూస్తాం, కానీ మహాత్ములు అయితే రెండు కోణాల్లో చూశారు శంకరాచార్యుల వారు.
ఉమ్,
కృష్ణ పరమాత్మ అంతకంటే ముందే రెండు కోణాలు చూశారు. అదేంటి? అర్జునుడు అన్నమాట, నా వాళ్ళందరినీ నేను చంపేసి ఈ రాజ్యాన్ని నేను ఏలుకోవాలా అన్నారు.
ఉమ్,
ఇక్కడ బలహీనత ఒక్కటే చూడట్లే మనం.
ఉమ్,
అక్కడ రెండు వచ్చినాయి అర్జునుల్లో, అహంకారము, మమకారం. అహం అంటే ఏంటి?
ఉమ్,
నేను అనే భావన. మమకారం ఏంటి? నాది అనే భావన.
ఉమ్,
ప్రపంచంలో మీరు లెక్కేసి చూసుకోండి, సృష్టిలో ఏ సమస్య వచ్చినా జంతువుల మధ్య కావచ్చు, మనుషుల మధ్య కావచ్చు, ఈ రెండింటి కారణంగానే వస్తాయి. మూలానికి వెళ్తే ఈ రెండింటికి మించిన కారణం ప్రపంచంలో దొరకదు, సవాల్ ఎవరికైనా సరే.
ఉమ్,
అది కృష్ణుడు చెప్పాడు.
ఉమ్,
ఆ అహంకారం ఏంటి? నేను వీళ్ళందరినీ చంపేసి రాజ్యాన్ని ఏలుకోవాలి. బహుశా అక్కడ యుద్ధం మొదలే అవ్వలేదు ఇంకా. అంటే నువ్వు యుద్ధం చేసేసినట్టు, వాళ్ళందరినీ చంపేసినట్టు, నువ్వు రాజు అయిపోయినట్టు ఎంత ఊహించుకుంటున్నావా, అంత లేదు రాజా, నువ్వు భూమి మీదకి రా అని చెప్పేసి కృష్ణుడు మొదలుపెట్టారు క్లాస్.
ఉమ్, ఉమ్,
రెండోది మమకారం, అంటే నాది, నా వాళ్ళందరినీ చంపేయాలంటున్నావు.
ఉమ్,
మరి ఈ నీ వాళ్ళేగా నీ భార్య వస్త్రాపహరణం చేసింది, ఈ నీ వాళ్ళేగా నీ అనుకున్న అన్నదమ్ముల్ని అడవుల పాలు చేసింది, ఈ నీ వాళ్ళేగా మీ అందరినీ చంపాలని విషం పెట్టింది, మీ అందరినీ చంపాలని లక్క లక్కింట్లో తగలబెట్టింది, ఈ నీ వాళ్ళేగా నీ రాజ్యాన్ని నీకు తిరిగి ఇవ్వటానికి, నీ రాజ్యం మొత్తం కాదు ఐదుగురికి ఐదు ఊళ్ళు ఇమ్మంటే కూడా ఇవ్వటానికి ఒప్పుకుంది.
అవును. ఉమ్, ఉమ్,
మరి ఈ నీ వాళ్ళని తప్పు చేసినా వదిలేస్తావా?
ఉమ్,
తప్పు చేసిన వాడు నీ వాడైనా సరే నువ్వు శిక్షించాల్సిందే.
ఉమ్,
నువ్వు శిక్షించే పొజిషన్లో ఉన్నప్పుడు నువ్వెవడు? నువ్వు క్షత్రియుడివి, నీ పని ఏంటి? తప్పు చేసిన వాడిని శిక్షించి మంచిని నిలబెట్టడం.
ఉమ్,
నువ్వు ఇవి చేయకుండా వీళ్ళు నా వాళ్ళు, లేకపోతే నేను పుడింగి నేను పీకేస్తాను అంటే కుదరదు.
ఉమ్,
కాబట్టి ఇప్పుడు నీకు జ్ఞానం ఇవ్వాల్సిన సందర్భం వచ్చింది, కూర్చొని భగవద్గీత నీకు చెప్పాలి అని చెప్పేసి అర్జునుడికి నేర్ప నేర్పడం స్టార్ట్ చేశారు.
ఉమ్,
అలాగే మొట్టమొదటి మాల వేసుకునే వాడికి కూడా కన్యస్వామికి భగవంతుణ్ణి తెలుసుకునే యోగం కలిగింది, భగవంతుడి దగ్గరికి రావాలనే ఆలోచన వచ్చింది. కాబట్టి కన్యస్వామికి మిగతా ఏ స్వాములకి లేనంత ప్రివిలేజ్ ఉంటుంది. గురుస్వామికి ఎంత ప్రివిలేజ్ ఉంటుందో అంతకంటే స్పెషల్ ప్రివిలేజ్ కన్యస్వామికి ఉంటుంది.
ఉమ్,
కన్యస్వామి అంటే భగవ అయ్యప్పతో సమానము. కన్యస్వామి అనేవాడిని బాగా ఎక్కువ గౌరవించాలి, కన్యస్వామిని ఇబ్బంది పెట్టకూడదు అని చెప్పేసి చెప్తారు.
ఉమ్,
కానీ దరిద్రం ఏంటంటే ఇప్పుడు చాలామంది స్వాములు కన్యస్వాములు అంటే ఆట పట్టించడం, కన్యస్వాములు ఇబ్బంది పెడతాం, కన్యస్వామి అంటే ఎంత పెడితే అంత తినాలంటూ విసిగించడం, ఇట్లాంటివన్నీ చేస్తూ ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నిజానికి కన్యస్వామి అత్యంత యోగ్యుడు, భగవంతుడిని తెలుసుకోవాలనే థాట్ వచ్చిన వ్యక్తి.
ఎస్. ఉమ్,
అటువంటి కన్యస్వామిని గౌరవించాలి. ఆ తర్వాత రెండవ మెట్టు సాంఖ్యము. అంటే నాకు ఇక దీంతో దేంతోనూ టెన్షన్ లేదు, నేను అసలు నాకు దేని గురించి ఆలోచన లేదు, నాకు భయాలన్నీ వదిలిపోయినాయి, వదిలిపో వదలగొట్టుకోవాలి అని ఆలోచన రావటం.
ఉమ్,
అందుకే రెండో దారిని మాల వేసుకున్నప్పుడు కన్యస్వామి వల్ల కత్తి స్వామి అవుతాడు.
అవును.
కత్తి అంటే ఏంటి? మనలో ఉండే బలహీనతల్ని నరికేసుకోవటం.
ఉమ్,
మనుషుల్ని నరకటానికి వాడే కత్తి కాదు.
ఉమ్,
ఆ తర్వాత ఏంటిది మూడవది?
కర్మయోగం అంటే కర్మల యందు నేను కర్మ చేయటం నా విధి, నేను చేసే కర్మ పట్ల నాకు ఇటువంటి ఫలితం రావాలనే ఆశ లేకుండా నువ్వు కర్మని చేయి. పరమాత్మ భగవద్గీతలు ఏదైతే చెప్పారో అట్లా.
సో మీరు చెప్పినట్టు గురుస్వాములు ఒక్కొక్కటి చెప్తూ ఉంటారా?
ఇట్లా ఒక్కొక్కటి
ఇవన్నీ చెప్పట్లేదు ఇప్పుడు, Because పేరుకే ఇప్పుడు కొంతమంది ఫేస్బుక్లో లేకపోతే ఇన్స్టాలో పోస్టులు పెట్టుకోవడానికే నేను కత్తి స్వామి, గద
చెప్పట్లేదండి, చెప్పట్లేదు. గంట స్వామి, గద స్వామి అని చెప్తా ఉంటారు.
బట్ వాళ్ళకి నిజంగా మీనింగ్ తెలుసా?
తత్వం తెలుసుకోవాలి. ఇప్పుడు పైకి ఎక్కిన పైకి ఎక్కిన తర్వాత చెప్పాం కదా తత్వమసి అని చెప్పేసి, ఇలా ఒక్కొక్క అధ్యాయాన్ని అంటే ఒక్కొక్క మెట్టుని అధిరోహించుకుంటూ వెళుతుంటే అటు తత్వాన్ని అర్థం చేసుకుంటూ మనలో ఉన్న చెడుని విడిచిపెట్టేసుకుంటూ వెళితే పద్దెనిమిదోది ఏముంటుంది? మోక్ష సన్యాస యోగము. జనరల్గా హిందూ ధర్మంలో ఏం చెప్తారంటే స్వర్గం కంటే గొప్పది మోక్షము, మేము స్వర్గం కోసం కాదు మోక్షం కోసం ప్రయత్నిస్తున్నాం అంటారు. మనం ప్రయత్నిస్తేనే కోరుకుంటేనే వచ్చేది మోక్షం కాదు. కోరుకుని చేస్తున్నాము అంటే ఆ కోరిక వెంపట మనకు వచ్చేది ఫలం. ఆ ఫలితం అనుభవించకుండా మనం మోక్షాన్ని పొందలేం. మోక్షం పొందటం అంటే కర్మ ఫలితాన్ని కూడా శూన్యం చేసుకోవాలి, కర్మల్ని కాదు, కర్మ ఫలాన్ని శూన్యం చేసుకోవాలి. అలా ఎటువంటి కర్మ ఫలాలు లేకుండా జీవితం మొత్తాన్ని కూడా స్వామి సేవలో చేసుకుని ప్రతిదీ భగవదర్పణ చేసుకుంటూ భగవంతుడు నన్ను ఈ కార్యానికి నియోగించాడు కాబట్టి నేను ఇది చేస్తున్నా తప్ప ఇది నా పని చేయటం నా విధి, దీనివల్ల సక్సెస్ వస్తుందా ఫెయిల్యూర్ వస్తుందా నా సంబంధం లేదు అని చేసుకుంటూ వెళ్తుంటే పద్దెనిమిదోదైన మోక్ష సన్యాస యోగాన్ని కూడా మనం పొందుతాం. భగవంతుడు తప్ప మనకి ఏ కోరిక లేదు అన్న విషయం మనం అర్థం చేసుకున్న రోజున భగవంతుడు మనము ఒకటేగా. ఈరోజు భగవంతుడు మనందరికంటే గొప్పవాడు ఎందుకు అవుతాడు తెలుసా? మనుషుల కంటే భగవంతుడికి కోరిక ఉండదు. ఎందుకు? ఈ సృష్టి మొత్తం తనదే, ఈ సృష్టిలో ఉన్న ప్రతిదీ తనదే. తనకి దేన్నో పొందాలి అన్న ఆలోచన ఎక్కడైనా ఉంటుందా? ఉండదు. కాబట్టి ఆ స్థితికి మనం చేరుకుంటే మనం భగవంతుడితో సమానం అవుతాం. అలా పద్దెనిమిదోది కూడా చేరుకుని ఈ మోక్ష మోక్షం పొందాలనే కోరికను కూడా విడిచిపెట్టేసి కర్మను మాత్రం చేసుకుంటూ వెళ్తుంటే, నిష్కామ కర్మను చేసుకుంటూ వెళ్తుంటే మనం తత్వం అసి, అది నీవై ఉంటావు, నువ్వే భగవంతుడు అవుతావు. ఇది మనకి వేదం చెప్తున్నమాట. వేదం చెప్పిందే గీతాసారం కూడా, భగవత్ భగవద్గీత సారం. ఆ భగవద్గీత సారమే ఈ పదునెట్టాంబడి మీద అష్టాదశ సోపానాల మీద అధిరోహించింది. ఈ అష్టాదశ సోపానాల ద్వారా దాన్ని పొందాలి. ఇది అయ్యప్ప స్వామి దీక్షలో పదినెట్టాంబడి యొక్క తత్వం. మరి ఇలా చేస్తే ప్రతి ఒక్కడు భగవంతుడితో సమానం అవుతాడా అవడా? ఎందుకు ఈ మాట అంటున్నామంటే మనకి మోక్షంలో మొత్తం నాలుగు మెట్లు చెప్తారు కొన్ని పురాణాల్లో, కొన్నిట్లో ఐదు చెప్తారు. అవేంటంటే సాలోక్యము, సామీప్యము, సారూప్యము, సాప్టి, సాయుధ్యము. ఈ సాలోక్యం అంటే ఏంటి? ఈ ఏ కోరికలో లేకుండా వెళ్ళిన వాడు భగవంతుడి యొక్క లోకానికి చేరుకుంటాడు. మొదట భగవంతుడి యొక్క లోకం ఏంటంటే పరంధామం, ఈ స్వర్గం కాదు, ఇంకోటి కాదు. ఆ పరంధామంలో ఆ చేరుకున్న వాళ్ళందరూ ఏం చేస్తారంటే నిత్యం ఒకటే భగవంతుడిని చూస్తూ అనుభవిస్తూ ఉంటారు. సదా పశ్యంతి సూరయ తద్విష్ణోః పరమం పదం. ఆ పరమపదంలో ఉన్న పరమ దైవం ఎవరైతే ఉన్నారో ఆ దైవాన్ని చూస్తూ అనుభవిస్తూ ఉంటారు. తర్వాత సామీప్యం, భగవంతుడు లోకాన్ని చేరటమే కాదు భగవంతుడు ఉండే దగ్గరికి చేరుకుంటారు. ఇంకా నెక్స్ట్ లెవెల్ అనమాట. ఈ సామీప్యం పొందిన తర్వాత సారూప్యం, భగవంతుడి రూపాన్ని కూడా పొందుతారు కొన్నాళ్ళకి వీళ్ళు.
ఆ తర్వాత సాప్టి అంటే భగవంతుడికి ఏవైతే శక్తులు ఉన్నాయో ఆ శక్తులన్నీ కూడా వీళ్ళకి కూడా వస్తాయి. ఇక చివరిది సాయుధ్యం, అంటే భగవంతుడితో పాటు ఐక్యం అయిపోవటం. ఇప్పుడు కొవ్వొత్తు ఉంది, ఈ కొవ్వొత్తుతో ఇంకో కొవ్వొత్తు వెలిగిస్తాం, లేదా దీపంతో దీపం వెలిగిస్తాం.
Yes. Yes.
ఈ దీపంతో ఇంకో దీపం వెలిగించినప్పుడు ఈ దీపానికి ఎంత కాంతి వస్తుందో దానికి అంతే కాంతి వస్తుంది. కానీ రెండు ఒకటా కాదు. కానీ ఆ రెండు జ్యోతుల్ని, ఆ రెండు ఒత్తుల్ని కలిపేస్తే ఒకటే దానిలాగా ఏముంటుంది ఇంకా అక్కడ? ఒకటే కాంతి కింద మారిపోయింది మళ్ళీ. అలా ఇందులో సనాతన ధర్మంలో మాత్రమే ఉన్న గొప్ప అదృష్టం ఏంటంటే ప్రతి వ్యక్తి కూడా తాను భగవంతుడితో ఐక్యమైపోయి భగవంతుడిగా మారిపోగలడు. అదే కదా తత్వమసి అక్కడ చెప్పింది. ఇదే అయ్యప్ప దీక్ష యొక్క లక్ష్యం.